మాజీ మంత్రి హరీష్ రావును మరోసారి టార్గెట్ చేస్తూ ఘాటుగా విమర్శలు గుప్పించారు జాగృతి అధ్యక్షురాలు కవిత. ఆమె మెదక్ జిల్లాలో పర్యటిస్తూ అక్కడ రైతులతో సమావేశమైనప్పుడు మాట్లాడుతూ, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఘోరంగా ఓడిపోవడం వెనుక చాలా పెద్ద కుట్ర జరిగింది. సమయం వచ్చినప్పుడు ఆ విషయాలన్నీ తాను బయట పెడతానని కవిత ఆ సందర్భంగా చెప్పారు. కేటీఆర్, హరీష్ రావు ఇద్దరు కూడా గ్రౌండ్ లెవెల్లో ఎక్కడా పనిచేయలేదు, అంతా సోషల్ మీడియాలో రెచ్చిపోయారు తప్ప అంటూ ఆమె చాలా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. రెడ్డిపల్లిలో ఉన్న నాలుగు వందల ఎకరాల ఫామ్ హౌస్, హరీష్ రావుకు సంబంధించిన ఫామ్ హౌస్ అంటారు ఆమె. ఈ ఫామ్ హౌస్ కోసం రీజనల్ రింగ్ రోడ్కు సంబంధించిన అలైన్మెంట్ను కూడా మార్చారు అంటూ ఆమె కామెంట్ చేశారు. జిల్లాలో పద్మా దేవేందర్ రెడ్డి చేస్తున్న అక్రమాల వెనుక హరీష్ రావు అండ ఉందని ఆమె ఆరోపించారు. మాజీ మంత్రి కేసీఆర్ చాలా ఆరోగ్యంగా ఉన్నారు. నిన్న రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యల్ని ఆమె తప్పుపడుతూ త్వరలోనే కేసీఆర్ బయటకు వస్తారు అని ఆమె చెప్పారు.